నమస్తే, నేను లోకనబోయిన రమణ ముదిరాజ్, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మత్స్యకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని మత్స్యకారులకు, మత్స్యకార సొసైటీలకు ఒక విజ్ఞప్తి. ఇవాళ రాష్ట్రంలో ముమ్మరంగా చేప పిల్లల పంపిణీ జరుగుతూ ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న ఉచిత చేప పిల్లలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిణీ జరుగుతూ ఉన్నది. నేను ఒకటే మీకు ముఖ్యంగా చెప్పేది, ఇప్పుడు అమలవుతున్న ఉచిత చేప పిల్ల పథకంలో భాగంగా వస్తున్న చేప పిల్లలు సైజు, సంఖ్య ఇవి రెండు పక్కాగా కరెక్ట్గా ఉంటేనే తీసుకోండి. లేనిచో వాటిని నిరభ్యంతరంగా అట్టి వెహికల్స్ని వెనుకకు పంపించాల్సింది కూడా నేను కోరుతా ఉన్నాను. ఎలాంటి ముఖమాట పడాల్సిన అవసరం లేదు, ఎవరి ప్రలోభాలకి గురి కావాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన చేప పిల్ల తగిన సైజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న సైజులు ఉన్నాయో ఆ సైజుల ప్రకారము ఆ చేప పిల్లలు వస్తేనే చెరువులో పోయించుకోవాలని చెప్పని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే వాటిని ఆరుగాలం శ్రమించి కష్టపడి పెంచే క్రమంలో ఎన్నో బాధలు, కష్టాలు ఉంటాయి. మరి నాసిరకం చేప పిల్లల వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మా దృష్టికి వచ్చిన విషయాలు ఇలా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల చేప పిల్లలు పోసిన కొద్దిసేపట్లోనే తేలుతా ఉన్నాయి చనిపోయి. చాలా బాధాకరం అది. మరియు సంఖ్య పరంగా కూడా ఇవ్వాల్సిన ఫింగర్ సైజు కంటే కూడా తక్కువ చిన్న సైజు చేప పిల్లలు ఇవ్వటం వల్ల కూడా అవి చెరువులో ఉండే కప్పలు, పాములు, ఇ- ఇతరత్ర జంతువులు, తాంబేలు లాంటివి కూడా తిని అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ చేప పిల్లలు, చిన్న చేప పిల్లలు వచ్చిన చోటు చోటు మరి తీసుకోవద్దని చెప్పని తెలియజేస్తాను. మరియు సొసైటీలు ఉన్న సభ్యులందరికీ కూడా మరి దీని మీద అవగాహన చేసుకొని ఆ వెహికల్స్ వచ్చేటప్పుడు కూడా మ్యాక్సిమం ఎక్కువ సంఖ్యలో ఉండి కరెక్ట్గా తీసుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. మరియు రాష్ట్రంలో మరి అమలవుతున్న ఉచిత చేపల పంపిణీ పథకం చేస్తున్న జిల్లా మత్స్యశాఖ అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాళ్ళ రాష్ట్రంలో మత్స్యకారులు మీ బిడ్డలాంటి వారు, వారి శ్రేయస్సు, వారి అభివృద్ధిని మీరు కాంక్షించాలా. కాబట్టి మరి కాంట్రాక్టర్లు సప్లై చేస్తున్న చేప పిల్లల్ని మరి గమనించి ప్రభుత్వం నిర్దేశించిన సంఖ్య మరి సైజు కరెక్ట్గా ఉన్నాయి అని కూడా చూసుకొని మీరు నిర్ధారించిన తర్వాతనే మరి ఆ చెరువులో పోయించడానికి కూడా మీరు అనుమతించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
అలాగే రాష్ట్రంలో ఏవైనా ఏ చోటైనా మరి సమస్య ఉండి, ఈ చేపల సంఖ్య పరంగా గానీ, క్వాలిటీ నాణ్యత పరంగా గానీ ఏమైనా సమస్య ఉంటే టీఆర్ఎంఎస్ దృష్టికి తీసుకురావాల్సింది కూడా నేను కోరుతా ఉన్నాను. ఎల్లవేళలా ఎప్పుడు కూడా టీఆర్ఎంఎస్ రాష్ట్రంలో మత్స్యకారులకి మరి బాసటగా నిలబడుతుంది, వారి కష్ట సుఖాల్లో తోడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మత్స్యకార్, జై జై మత్స్యకార్.